జయప్రదం చేయండి. వచ్చే నెల నాలుగున జరిగే దొడ్డి కొమురయ్య విగ్రహావిష్కరణ సభను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
సాధిద్దాం. దొడ్డి కొమురయ్య ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
దొడ్డి కొమురయ్య
జై కుర్మా, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత. జయప్రదం చేయండి. వచ్చే నెల నాలుగున జరిగే విగ్రహావిష్కరణ సభను జయప్రదం చేయండి. దొడ్డి కొమరయ్య వర్ధంతిని. జై కుర్మా, కుర్మల ఐక్యత వర్ధిల్లాలి, కుర్మల ఐక్యత సాధిద్దాం. దొడ్డి కొమరయ్య గారి ఆశయాలను సాధిద్దాం. దొడ్డి కొమరయ్య గారి ఆశయాలను. కుర్మ కులంలో పుట్టి గొర్రెల కాపరిగా జీవిస్తూ ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం సాగిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో నిజాం రజాకార్ల దొరల అరాచకాలకు వ్యతిరేకంగా ఎదురొడ్డి పోరాడి తుపాకీ తూటాలకు ఎదురొడ్డి మరి తెలంగాణ తొలి అమరుడిగా నిలిచినటువంటి గొప్ప వీరుడు దొడ్డి కొమరయ్య అని చెప్పుకోవచ్చు. అటువంటి మహావీరుని విగ్రహం వచ్చే నెల నాలుగవ తేదీన కల్లెం రోడ్డుకు కమాన్ పక్కన విగ్రహావిష్కరణ కార్యక్రమం ఉన్నందున ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ జనగామ జిల్లా కుర్మ సంఘం చేర్యాల ప్రాంత కుర్మ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు చేర్యాల బీరప్ప దేవాలయం వద్ద వాటికి సంబంధించినటువంటి కరపత్రాలు కూడా ఆవిష్కరించడం జరుగుతూ ఉంది, ఆవిష్కరించడం జరిగింది. మరియు అటువంటి పోరాట యోధుని ప్రభుత్వం కూడా గుర్తించాలని మేము కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఆలేరు ఎమ్మెల్యే కుర్మల ముద్దుబిడ్డ ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారు మరియు ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం గారు, ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి గారు, జనగామ జిల్లా కుర్మ సంఘం అధ్యక్షుడు కంచె రాములు గారు హాజరై ఆవిష్కరించనున్నారు. ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి చేర్యాల ప్రాంతం నుంచి వెళ్ళి కుర్మ కులస్తులు అధిక సంఖ్యలో హాజరై ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా చేర్యాల మండల కుర్మ సంఘం పక్షాన మన కుర్మ కులస్తులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై కుర్మా.
జై కుర్మా. అరే మనది ఉండగా నేషనల్ అన్ని గ్రూపులలో నన్ను వస్తుంది.
Start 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 okay.
ఇగో
న్యూస్.
రైట్ రాయనేడి. Right okay.
మాట్లాడతాం.
ఏ ఇటు రా, ఇటు రా.
అన్న శ్రీశైలం అన్న మాట్లాడమన్నా
అందరూ వస్తారు చూడు, ఆ లోగో వస్తాడు.
వస్తుంది.
ఇట్లా పట్టు.
అన్న బ్యాక్ సైడ్ పోరు, అందరు బ్యాక్ సైడ్ పోరు.
ఓకే
నువ్వు కొంచెం బ్యాక్ సైడ్.
నువ్వు కొద్దిగా వెనుక పోయా, అందరు వస్తారు చూడు.
ఇప్పుడు వస్తుంది, వస్తుంది, ఇలా కూడా వస్తుంది.
ఎల్లన్నా రాని కత్తి నూరుతుండే ఆయన.
ఓకే.
జులై నాలుగో తేదీన దొడ్డి కొమురయ్య వర్ధంతి సందర్భంగా జనగామ పట్టణంలో దొడ్డి కొమురయ్య గారి విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. జనగామ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో విగ్రహావిష్కరణ జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్పు ప్లస్ ఆలేరు కుర్మా ముద్దుబిడ్డ ఎమ్మెల్యే అయినటువంటి బీర్ల ఐలయ్య గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన ఎంపీ గారు కూడా వస్తున్నారు. కావున ఈ జనగామ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా అధిక సంఖ్యలో విచ్చేసి ఈ దొడ్డి కొమురయ్య విగ్రహావిష్కరణ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఓకే.
జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా.
నువ్వు మాట్లాడతా ఏమన్నా? అశోక్ ఏడి మాట్లాడు.
అశోక్ మాట్లాడదు. అశోక్.
ఈరోజు చేర్యాల పట్టణానికి జనగామ పట్టణ కుర్మ సంఘం రావడం జరిగింది. ఇక్కడ నా చేర్యాల మన కుర్మ కులస్తులు అందరూ కలిసి రేపు జూలై నాలుగో తేదీన దొడ్డి కొమురయ్య విగ్రహావిష్కరణ కోసం ఆహ్వానించడానికి వచ్చినాం. అట్లాగే ఆ విగ్రహావిష్కరణ కోసం ఆ రోజు మన కుర్మ ముద్దుబిడ్డ ఏకైక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు మన బీర్లయ్య గారి చేత ఇన్వైటేషన్ ఉంది కాబట్టి మన అందరం పాల్గొని ఆ సభను జయవంతం చేయాలని చెప్పి, ఆ దొడ్డి కొమురయ్య ఎవరో కాదు, మామూలు వ్యక్తి కాదు. ఆనాడు సాయుధ పోరాటంలో భూమి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం రకరకాల వాటి చేసి రజాకార్లు తూటకు బలైపోయినటువంటి మన కుర్మ ముద్దుబిడ్డ ఆయన విగ్రహాన్ని మనం జనగామ పట్టణంలో ఆవిష్కరించుకోవడానికి సంతోషం. దానికి జయప్రదం చేయడానికి మన కుర్మ కులస్తులు ఈ మన పట్టణ ప్రాంతం జనగామ జిల్లా సంబంధించినంత దూరం నుంచి అయినా ఇంకా బయట నుంచి వచ్చిన పర్లేదు, అందరినీ మనందరం కలుపుకొని పోయి దాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను.
అశోక్ ఒక నిమిషం, కొద్దిగా ముందు.
ఎలా నువ్వు ఇటు ఎలానా వెనక పో, అశోక్ వెనక పో.
అశోక్ వెనక మంచిగా కనబడు.
ఎలానా?
ఓకే ఓకే జీ.
కుర్మ కులంలో పుట్టి గొర్రెల కాపరిగా జీవిస్తూ ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం సాగిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో నిజాం రజాకార్ల దొరల అరాచకాలకు వ్యతిరేకంగా ఎదురొడ్డి పోరాడి తుపాకీ తూటాలకు ఎదురొడ్డి మరి తెలంగాణ తొలి అమరుడిగా నిలిచినటువంటి గొప్ప వీరుడు దొడ్డి కొమురయ్య అని చెప్పుకోవచ్చు. అటువంటి మహావీరుని విగ్రహం వచ్చే నెల నాలుగవ తేదీన కల్లెం రోడ్డుకు కమాన్ పక్కన విగ్రహావిష్కరణ కార్యక్రమం ఉన్నందున ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ జనగామ జిల్లా కుర్మ సంఘం చేర్యాల ప్రాంత కుర్మ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు చేర్యాల బీరప్ప దేవాలయం వద్ద వాటికి సంబంధించినటువంటి కరపత్రాలు కూడా ఆవిష్కరించడం జరుగుతూ ఉంది, ఆవిష్కరించడం జరిగింది. మరియు అటువంటి పోరాట యోధుని ప్రభుత్వం కూడా గుర్తించాలని మేము కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఆలేరు ఎమ్మెల్యే కుర్మల ముద్దుబిడ్డ ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారు మరియు ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం గారు, ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి గారు, జనగామ జిల్లా కుర్మ సంఘం అధ్యక్షుడు కంచె రాములు గారు హాజరై ఆవిష్కరించనున్నారు. ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి చేర్యాల ప్రాంతం నుంచి వెళ్ళి కుర్మ కులస్తులు అధిక సంఖ్యలో హాజరై ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా చేర్యాల మండల కుర్మ సంఘం పక్షాన మన కుర్మ కులస్తులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా.
జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా.